ప్రియమైనటువంటి వారులారా, మీరు ఏదైనా ప్రయత్నించినప్పుడు, ఏదైనా ప్రారంభిద్దాం అనుకున్నప్పుడు, ఏదైనా ఎగ్జామినేషన్కి వెళ్ళి రిజల్ట్ కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు, ఏ విషయంలోనన్నా ఆలస్యం అయిపోతుంది, ఆలస్యం అయిపోతుందని చాలా కంగారు పడుతున్నారా? చాలాసార్లు ఈ ఆలస్యం అవుతుందని వెయిట్ చేస్తున్నటువంటి ఆ సమయాన్ని బట్టి మీరు యాంగ్షియస్గా అయిపోతారు, ఆందోళన చెందుతుంటారు, ఒత్తిడికి గురవుతుంటారు. అయితే దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర మనము ప్రార్థన చేస్తున్నప్పుడు లేకపోతే దేవుణ్ణి అడుగుతున్నప్పుడు చాలాసార్లు చాలామందికి ఉండే భావం ఏంటంటే దేవుడు చాలా లేటుగా చేస్తారని. అది వాస్తవం కాదు. కొన్ని దేవుడు నిజమే వచ్చే సంవత్సరం ఈ సమయానికి జరిగిస్తారు, కొన్ని ఒక నెల తర్వాత, 2 నెలలు, 3 నెలల తర్వాత జరిగిస్తారు. కొన్ని ఇమ్మీడియట్గా చేయకపోతే అవ్వవు. ఉదాహరణకి మత్తయి సువార్త 9వ అధ్యాయం 20వ వచనంలో దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ 12 సంవత్సరాలు బట్టి స్వస్థత కొరకు వెయిట్ చేసింది. మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు అది లేట్ అయిపోయింది, డబ్బులు వేస్ట్ అయ్యాయి, సమయం వృధా అయిపోయింది, తన ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది. కానీ ఆ 9వ అధ్యాయం 20వ వచనం మనం చూస్తే ఇమ్మీడియట్లీ అన్న మాట ఉంటుంది, అంటే వెంటనే అని అర్థం. ఇంగ్లీష్ Bible లో she came behind Jesus Christ and touched the hem of his robe, అంటే ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుందామని ఆమె తొందరపడి వచ్చింది. అయితే నువ్వు దేవుని దగ్గరికి ఎంత త్వరగా వస్తావో అంత త్వరగా నువ్వు జవాబు పొందుకుంటావు. దేవుడు ఆలస్యం చేయరు. కారణం ఏంటంటే జ్ఞాపకం చేసుకోండి, దేవుని నివాస గృహం నిత్యత్వం, అంటే it is a timeless zone. ఆయన సమయానికి అతీతమైన వాడు. ఆయన ఏది చేసినా it's always perfect. ఒక మాటలో క్రికెట్ సీజన్ కదా, ఒక మాట చెప్తే ఆయన 6 కానీ కొట్టాలనుకుంటే వెంటనే కొట్టేస్తారు. వెంటనే మనము వెయిట్ చేయాలి, ఆ బాల్ ఎలా ఉంటుందో, ఎలాగో ఇటు నుండి వస్తుందో, అది కరెక్ట్గా లెంత్ కొట్టడానికి ఉంటుందో లేదో ఇవన్నీ చూసుకోవాలి మనం. కానీ ఎలాగేసినా ఏం చేసినా ఆయన 6 తప్పకుండా కొట్టగలడు. అంటే టైమింగ్ అంత పర్ఫెక్ట్ అనమాట అయింది. అలాగే మనము ప్రార్థన చేసి ఆయనను సంప్రదించిన, ఆయనను అడిగిన కొన్ని విషయాలు ఆయన వెంటనే చేయటానికి ఇష్టపడుతున్నాడు. వెంటనే చేయకపోతే ఆమె పరిస్థితి ఏంటంటే క్షీణించిపోతుంది, చనిపోతుంది. She's on the brink of death. నువ్వు కూడా చాలా సంవత్సరాలు అభివృద్ధి కొరకు, చాలా సంవత్సరాలు ఆశీర్వాదం కొరకు, చాలా సంవత్సరాలు ఆ రిలేషన్షిప్, ఆ బంధం నిన్ను సరిచేసి చాలా దగ్గరగా తీసుకువెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావు కదా. నీ కుటుంబంలో మొత్తం కుటుంబస్తులు అందరూ కూడా సంతోషంగా ఉంటే బాగుండని ఎదురు చూస్తున్నావు కదా. ఈరోజు నీకు శుభవార్త, Jesus Christ వారు ఆయన వెంటనే చేయటానికి ఇష్టపడుతున్నారు. నువ్వు ఎంత త్వరపడి Jesus Christ వారి దగ్గరకు వస్తావో అంత త్వరగా ఆయన చేస్తారు. That is the reason why today I'm telling you, దేవుని వాక్యాన్ని మీ దగ్గరకు తీసుకొస్తూ ఆయన వెంటనే చేయటానికి ఇష్టపడుతున్నారు. నీవు అందుకే ఆలస్యం చేయకుండా వెంటనే నాతో ఏకీభవించు. You are about to see a result in your life. నీ జీవితంలో నువ్వు వెంటనే ఒక జవాబు నువ్వు పొందుకోబోతున్నావని నీకు ప్రకటిస్తున్నాను. ఇది Jesus Christ వారి నామములో ప్రకటిస్తూ ఉన్నాను. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు ఎదురు చూస్తున్నటువంటి ఆ సమస్యకు జవాబు ఇప్పుడే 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 నీవు విడుదల చేస్తావు కనుక ఆ జవాబు నీ బిడ్డలు పొందుకోవటానికని ఆటంకంగా ఉన్న ప్రతి ఆటంకము తొలగిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఆ జవాబు వారు పొందుకుందరు గాక. ప్రభా, నువ్వు జవాబు ఇచ్చినందుకు వందనాలు, వారు పొందుకున్నందుకు వందనాలు. నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.